నమస్తే, welcome to Kiran T V. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు అలంకార బ్రహ్మ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రాజశ్యామల అమ్మవారు నవరాత్రులు వస్తున్నాయి అని చెప్పి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము.
అవునమ్మా,
గత వీడియోస్లో కూడా పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఆర్థిక సమస్యలు ఉంటే ఎలా, ఇలా మాట్లాడుకుంటూ వచ్చాం. శీఘ్రంగా ఫలితాన్నిచ్చే అమ్మవారు, మరి కొంతమందికి సందేహం ఉంటూ ఉంటుంది, అంటే నక్షత్రాల ప్రకారం కూడా ప్రతిదీ మారుతూ ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు సందేహాలు వస్తూ ఉంటాయి. ఇలా ఏమన్నా ఉంటుందా? ఈ నక్షత్రం వాళ్ళు ఈ రోజున చేసుకోవాలి పూజ ఈ నవరాత్రుల్లో అనేది ఏమన్నా ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇక్కడ మన భగవంతుడి సృష్టిలో ఇరవై ఏడు నక్షత్రాలు చెప్తాం, అవునా? అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఏవైనా నవరాత్రులు, దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు, గణపతి నవరాత్రులు. తొమ్మిది ఇంటూ మూడు ఎంత? ఇరవై ఏడు. అంటే మూడు నక్షత్రాలకి ఒకే గ్రహం అధిపతి అవుతాడు. తొమ్మిది రోజులకి తొమ్మిది మూడు ఇరవై ఏడు నక్షత్రాలు వచ్చేస్తున్నాయి కదా. ఏ రోజున ఎవరు ప్రత్యేకమైనటువంటి పూజ చేసుకోవాలి, ఏ నక్షత్రం వాళ్ళు అనేటువంటిది అసలు దీనికి ఉన్నటువంటి విధానం ఇది. ఇప్పుడు ఏ రోజునైతే మన రాజశ్యామల నవరాత్రులు మొదలవుతున్నాయో ఫిబ్రవరి పదవ తారీఖు, ఆ రోజున చూసుకుంటే ధనిష్ట నక్షత్రం వస్తుంది. ధనిష్టా నక్షత్రాధిపతి కుజుడు. కుజుడు మరి మిగిలిన రెండు నక్షత్రాలు ఏమున్నాయి అంటే చిత్త, మృగశిర. ఈ మూడు నక్షత్రాలు ధనిష్ట, చిత్త, మృగశిర, ఈ మూడు నక్షత్రాలకు అధిపతి కుజుడు. ఎవరైతే ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారో వీళ్ళకి తప్పనిసరిగా కుజగ్రహ బాధ ఎక్కువగా ఉంటుంది. అంటే చూడండి, నిజంగా వివాహం కానిటువంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే రుణ బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, శత్రు బాధలు కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువగా కుజ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వివాహం ఆలస్యం అవ్వటం, సంతానం ఆలస్యం అవ్వటం, ఇవన్నీ కూడాను ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ జాతకంలో కుజదోషం ఉంది అని చెప్పడానికి ఈ మూడు నక్షత్రాలు ప్రధానంగా సూచిస్తూ ఉంటాయి. కుజుడు నక్షత్రంలో పుట్టారు, అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రంలో పుట్టారు కాబట్టి. కాబట్టి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల వారు మొట్టమొదటి రోజున ఏదైతే ఫిబ్రవరి పదో తారీఖు మాఘశుద్ధ పాడ్యమి ఉన్నదో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, ఆ రోజున చేయటం, శనివారం వచ్చింది మొదటి రోజున, ఆ రోజున అమ్మవారి పూజ చేసుకున్న, జపం చేసుకున్న, హోమం చేసుకున్న సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తయి కుజగ్రహ బాధ నివృత్తి కలిగి వాళ్ళు అనుకున్నటువంటి సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది.
వాళ్ళు ఏమన్నా ప్రత్యేకమైన మంత్రం ఏమన్నా ఉందంటారా?
అంటే ఇందాక మనం చెప్పినటువంటి బీజాక్షర మంత్రంతో పాటు నవగ్రహ స్తోత్రాలు ఉంటాయమ్మా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటివి. ఇప్పుడు యూట్యూబ్లో కావచ్చు, మనకు లేదంటే పీడిఎఫ్ కావచ్చు, పంచాంగాల్లో కావచ్చు, దేవతా పుస్తకాలు ఉంటాయి మన అష్టోత్తరం ఇట్లాంటి వాటి వాటిల్లో కూడా ఉంటాయి.
హ్మ్.
అట్లానే ఇందాక మనం లక్ష్మీ అష్టోత్తరానికి చెప్పాం, ప్రతి మంత్రానికి బీజాక్షర సంపుటీకరణ ముందు వెనక ముందు వెనక చేసుకుంటూ వెళ్ళండి అని.
హ్మ్.
అట్లానే వీళ్ళు కనుక చేయాలి అనుకుంటే కుజగ్రహ స్తోత్రం శ్లోకం ఉంటుంది ఒకటి, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం మంగళం ప్రణమామ్యహం.
హ్మ్.
మీ ప్రేక్షకుల కోసం మరొకసారి, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం మంగళం ప్రణమామ్యహం అని కుజగ్రహం శ్లోకాన్ని పఠిస్తూ ఈ యొక్క ఇందాక చెప్పినటువంటి మంత్రం ఏదైతే రాజశ్యామల మంత్రం ఉందో, ఓం హ్రీం ఐం శ్రీం రాజశ్యామలాయే నమో నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసేటప్పుడు ముందు వెనక ఈ శ్లోకానికి సంపుటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇది కూడా కుజగ్రహ పాశుపతమే అవుతుంది.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నాం పాశుపత విశేషం గురించి.
ఒక్కసారి గురువుగారు మీరు ఇది మొత్తం కలిపి మన ప్రేక్షకుల కోసం చెప్పండి. ఇది స్క్రీన్ మీద కూడా వేయమని చెప్తాను.
తప్పనిసరిగా తప్పనిసరిగా మొట్టమొదటిగా అమ్మవారి మంత్రం ఓం హ్రీం ఐం శ్రీం రాజశ్యామలాయై నమో నమః ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం మంగళం ప్రణమామ్యహం. ఓం హ్రీం ఐం శ్రీం రాజశ్యామలాయే నమో నమః. మరల ఓం హ్రీం ఐం శ్రీం రాజశ్యామలాయే నమో నమః ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం. ఈ శ్లోకాన్ని అంటే ప్రతి ఈ శ్లోకం చెప్పినప్పుడల్లా ముందు వెనక ముందు వెనక రెండుసార్లు ఈ యొక్క మంత్రాన్ని జోడించి సంపుటీకరణగా చేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు ఉండేటువంటి గ్రహ బాధలు తొలగిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా చేయండి, మంచి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
సో మొదటి రోజు మీరు చెప్పిన ఈ మూడు నక్షత్రాలు ఏవైతే ధనిష్ట, మృగశిర, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు మొదటి రోజు చేసుకోవాలి.
చిత్త మృగశిర చేస్తే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు.
ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.